నంద్యాల జిల్లా రుద్రవరం మండలం వెలగలపల్లె పొలిమేరలో వెలిసిన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం హిందూ ధర్మ సంరక్షకుడు శ్రీ రాధా మనోహర్ దాస్ హిందూ ఆధ్యాత్మికత ధర్మం గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి రుద్రవరం, నంద్యాల, గాజులపల్లి తదితర ప్రాంతాల నుంచి భక్తులు హాజరయ్యారు. ప్రసంగానికి ముందు శ్రీ రాధా మనోహర్ దాస్ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, మహాత్రిపుర సుందరి సమేత మానసలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి ఆలయం సుమారు 800 ఏళ్ల పురాతన శిలారూప విగ్రహం కలిగిన పవిత్ర స్థలం అని, ప్రతి శనివారం 5,000 మందికి పైగా భక్తులు దర్శనానికి వస్తారని తెలిపారు. ఆలయ పరిసరాల్లో గోవింద నామస్మరణలు ప్రతి చోట వినిపించేలా కాంపౌండ్ గోడలపై రాయాలని ఆలయ కమిటీకి సూచించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం నిర్వహించారు.
రుద్రవరం మండలం శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి గుడి. ఇది చోళుల కాలంలో నిర్మించబడినటువంటి దాదాపు 800 సంవత్సరాల వయస్సు కలిగిన దేవాలయం. ఇది 3 ఏళ్ల క్రితం పునర్నిర్మాణం చేశారు. చాలా అద్భుతంగా ఉంది. రాతి కట్టడం, మంచి వాతావరణం, చుట్టూ పొలాలు, కొండల మధ్యలో కోనేరు సహితంగా, శివాలయం సహితంగా చాలా అద్భుతంగా, చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా ఉంది. ప్రతి శనివారం దాదాపు 5,000 మంది దాకా వస్తారని ఇందాక మన కమిటీ సభ్యులు చెప్పడం జరిగింది. సో ఇలాంటి దేవాలయాలు ఇంకా విరివిగా పెరగాలి. అయితే దేవాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు జరగాలి.
ప్రతి ఒక్కరికి అన్నదానం కూడా ఉంటుంది ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి.
ప్రతి శనివారం ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది, ఎన్ని వేల మంది వచ్చినా. ఇలాంటి దేవాలయాలు పెరగడంతో పాటు దేవాలయ కేంద్రంగా సత్సంగం జరగాలి. ఈ వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెట్టడం చాలా మంచిది. కానీ అన్నంతో పాటు వాళ్ళకి గోవిందనామాలు స్లిప్ ఇవ్వండి.
కుంకుమార్చనలో అందరినీ కూర్చోబెట్టి గోవిందనామాలు చదివిస్తారు స్వామి.
Very good,
ప్రతి శనివారం గోవిందనామాలు ఉంటుంది.
very good. అలాగే ఈ ప్రహరీ గోడ చుట్టూ గోవిందనామాలు రాయించండి. అలా రాయిస్తే ఇలా తిప్పితే గోవింద, ఇలా తిప్పితే గోవింద, ఇలా తిప్పితే గోవింద, అలా అంతా గోవిందుడిమయంగా ఈ గుడి కనబడాలి. ఇక్కడ అందరూ పిల్లలు పెద్దలు చక్కగా వచ్చారు. పిల్లలు ఇట్లండి. సో సో నేను ఎత్తుకోనా? నేను ఎత్తుకోనా నిన్ను? నేను ఎత్తుకోనా? కాబట్టి ఇలాంటి పిల్లలకి ఇలాంటి మధురానుభూతుల్ని మనం దేవాలయంలో కల్పించాలి. వాళ్ళు గుడికి వచ్చినప్పుడు, ఆ దర్శనం చేసినప్పుడు, ఆ మంత్రాలు విన్నప్పుడు, ఆ ప్రసాదం తిన్నప్పుడు, ఇలాంటి మంచి మంచి విషయాలు విన్నప్పుడు వాళ్ళ మనసులో మంచి ముద్ర పడుతుంది. ఇది 20, 30, 40 ఏళ్ళు అయినా అలా గుర్తుండిపోతుంది. కాబట్టి మీరు భజన చేయండి, పిల్లలకి నేర్పండి, మీరు జపం చేయండి, పిల్లలకి నేర్పండి, మీరు చదవండి, వాళ్ళతో చదివించండి. హనుమంతుడు ఎంత బలవంతుడు, ఆయన రాములు వారు చెప్పిన పని ఎంత బాగా చేశాడు, రాములు వారు కౌగులించుకుని ఏమన్నారు, సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగని సహస్రరీతుల నిన్ను కొనియాడగా కాగల కార్యము నీపై నిడగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ఈ విధంగా పిల్లలకి భక్తి మార్గంలో ముందుకు తీసుకెళ్ళండి. దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోండి. భారత్ మాతకి.